అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 45వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ముందు చూడని అని లైట్స్ ఆన్ చేసిన నయనకు నీల్ మొహం పీక్కుపోయి నిద్రలేక కళ్ళు అగ్నిగోళాలను తలపిస్తాయి. అనుమానంగానే షర్ట్ బటన్స్ తీస్తుంటే నయన స్టాప్ it, ఏం అవ్వలేదని అంటాడు నీల్. అతని మాటలు పట్టించుకోకుండా బటన్స్ తీసిన నయన షర్ట్ విప్పి చూస్తుంది. ఇంతకు ముందు బుల్లెట్ తగిలిన షోల్డర్కు పక్కనే ఇంకో గాయం తగిలి కట్టు కట్టి కనిపిస్తుంది. భయంతో బిగుసుకుపోయిన నయన చేత్తో తడిమి ఏం జరిగిందని కంగారుగా అడుగుతుంది. చిన్న దెబ్బ అని నీల్ పైకి లేస్తుంటే చేయి పట్టుకుని ఆపిన నయన ఎలా అయ్యిందని కన్నీటితో చూస్తూ అడుగుతుంది. నయన కళ్ళు కన్నీటితో తడిస్తే చూడలేని నీల్ నయన చేతిని పట్టుకొని దగ్గరికి లాక్కొని అందుకే నిన్ను చూడనివ్వనది, జస్ట్ చిన్న గాయం నయన అని నీల్ అంటుంటే నీల్ ఛాతీ మీద కొడుతూ నాతో మాట్లాడకు నువ్వు, చిన్న గాయమైతే ఎందుకు బ్యాండేజ్ వేయకుండా కట్టుకడతారు, నేను డాక్టర్ని అని మర్చిపోకు నువ్వు అని ఏడుస్తూ అంటుంది నయన. నా డాక్టర్ కుట్టుతో చూపించుకుంటానని అన్నాను బేబీ డాల్. నీ భయ్యా కంగారు పడిపోయి ఆ బుర్రలేని డాక్టర్ దగ్గర తీసుకొని పోయాడు. వాడు చిన్న గాయానికి ఇంత పెద్ద కట్టు కట్టాడు, ఏడవకే అని గుండెలకు హత్తుకుంటాడు నీల్. నీళ్లు చుట్టుకున్న నయనకు ఇంకా గుండె దడ తగ్గకుంటే మార్నింగ్ హాస్పిటల్కు వెళ్దాం, నేను చూడాలని అంటుంది నయన. ఓకే మేడం, ఇంకా పడుకుందామా అని నీల్ అంటాడు. అని నీల్ చేతికి సపోర్ట్గా పిల్లో ఉంచి నయన పడుకుంటే నయనను హత్తుకొని మిస్ అయిన ఫీలింగ్ని పోగొట్టుకుంటాడు నీల్. నయనకు మాత్రం నిద్ర దరిచేరదు. ఇంకా గుర్తు తన వణికే చేతులతో నీల్కు బుల్లెట్ రిమూవ్ చేసింది. నీల్ చుట్టూ ప్రమాదాలున్నాయని తెలుసుకున్న నయనకు నీల్ని వృత్తి నుండి బయటకు తీసుకుని రావాలని అనుకుంటుంది. మార్నింగ్ ఫ్రెష్ అయి కిందకొచ్చిన నీల్కు నయన కనిపించదు. గుడ్ మార్నింగ్ బావా, ఎప్పుడొచ్చారని సహస్ర అడుగుతుంది. నైట్ స్వీటీ, ఏం చేస్తుంటావని నీల్ అడిగితే ఎగ్జామ్స్ కదా బావా చదువుకుంటున్నాను, మావయ్య కాలేజ్లో డ్రాప్ చేస్తానని అన్నారని అంటుంది సహస్ర. మీ అక్క ఎక్కడా కనిపించడం లేదని నీల్ కిచెన్లోకి చూస్తూ అడుగుతాడు. అత్తమ్మ అక్క మార్నింగ్ గుడికి వెళ్ళారు, ఈ పాటికి వస్తూ ఉంటారని అంటుంది సహస్ర. ఆలోపు మహేంద్ర గారితో మాట్లాడుతూ సోఫాలో కూర్చున్న నీల్ టేబుల్ మీద ఉన్న ఐప్యాడ్ తీసి ఆ రోజు న్యూస్ని చూస్తాడు. గోవా న్యూస్ కనిపిస్తూ ఉంటే సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ని చూస్తూ ఏమైపోయావు నీల్, నా కాల్స్ కూడా నువ్వు అటెండ్ చేయలేదు ఎందుకు నాన్న, ఆ రషీద్ ఏమయ్యాడని మహేంద్ర గారు అడుగుతారు. డాడ్, మీరు మామ్ చాలా రోజులు ఎడబాటు తర్వాత ఇప్పుడే హ్యాపీగా నవ్వుతున్నారు, ఇలాగే ఉండండి. ఇంకా ఆ రషీద్ అని గోవాలో జరిగింది చెప్పడం స్టార్ట్ చేశాడు నీల్. రషీద్ సావరం కనిపెడతాడు ఆసిఫ్. నీల్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే ఉన్న పలానా చోటుకి అక్కడ చేరుకుంటాడు నీల్.
నీల్ వెనకాల గార్డ్స్ కూడా అక్కడికి రీచ్ అయితే నీల్ వచ్చాడని తెలుసుకున్న రషీద్ మనుషులు గన్స్కు పనిచెప్తారు. నీల్ గార్డ్స్, సికిందర్ గార్డ్స్ కూడా ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు. బుల్లెట్ సౌండ్స్ రక్తపాతం సృష్టిస్తే నీల్ లోపలికి ఎంటర్ అవుతాడు. దొరికిన వాళ్ళని దొరికినట్టు మట్టు పెడుతున్న నీల్కు ఒక బుల్లెట్ భుజానికి రాసుకొని పోతుంది. అప్పుడే గాయం అయ్యి రక్తంతో షర్ట్ తడిచిపోతే కోపంగా షూట్ చేసిన వాడి గొంతులోకి కత్తిని దూసిన నీల్ రషీద్ కోసం చూస్తాడు. కానీ అప్పటికే వాడు ప్రాణం దక్కించుకోవడం కోసం పారిపోయాడు. షిట్, మిస్ అయినందుకు కోపంతో ఫుల్ లోడ్ గన్ చేసిన గన్ను వాడి ఒంట్లో దింపితే బాయ్ సరుకు దొరికింది కానీ వాడు తప్పించుకున్నాడని అంటాడు ఆసిఫ్. అక్కడి నుంచి మరుసటి రోజు నీల్ ప్లాన్తో సముద్రం ద్వారా సరుకును ఎక్స్పోర్ట్ చేయిస్తాడు. నీల్ సరుకును ఎక్స్పోర్ట్ చేయగానే నీల్ని హత్తుకొని ఒక పెద్ద ట్రే బ్యాగ్స్ రెండు ఇస్తాడు సికిందర్. వాటిని చూడకుండా పైసా నాతో చాలా ఉందని చెప్పాను కదా బాయ్, నాకు పవర్ కావాలి కానీ పైసా కాదని నవ్వుతూ తిరస్కరించి తిరిగి చెన్నై చేరుకుంటాడు నీల్. రషీద్ తప్పించుకున్నందుకు ఎంత కసిగా ఉందో కోపంగా కూడా ఉంది. కానీ చెన్నై రీచ్ అవడంతోనే తన ఆలోచనలన్నీ నయన దగ్గరకు వచ్చి ఆగితే షర్ట్ చేంజ్ చేసుకుని ఆమె గదికి వెళ్ళి సర్ప్రైజ్ ఇచ్చాడు నీల్. కానీ నీల్ను గాయం చూడకనే చూస్తుంది నయన. జరిగింది ఇది. హాల్లోనే నీల్ సెటిల్ అయితే ముక్కుకి తగిలిన నయన బాడీ ప్రెగ్నెన్స్కు తల పైకెత్తి చూస్తాడు. మధు గారితో పాటు నయన చేతిలో సజ్జ పట్టుకుని వస్తూ ఉంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తాడు నీల్. చీరలో చందమామలా మెరిసిపోతోంది నయన. నీల్ కళ్ళు ఆమె మీదే ఫ్రీజ్ అవుతాయి. మామయ్య ప్రసాదం తీసుకోండని మహేంద్ర గారికి సహస్ర కూడా ఇచ్చి నీల్ని చూసి కూడా చూడనట్టుగా తన రూమ్కి వెళ్తూ ఉంటే, అదేంటమ్మా మాకిచ్చి నీల్కు ప్రసాదం ఇవ్వలేదని అడుగుతారు మహేంద్ర గారు. ఆయన ఇచ్చినా తీసుకోరు కదా మామయ్య, ఇంకెందుకు ఇవ్వడం అని కచ్చిగా చెప్పి బెడ్రూమ్కు వెళ్ళిపోతుంది నైనా. ఆయన ఎడమ కనుబొమ్మ రేస్ చేసి దవడలు నొక్కి పెడతాడు నీల్. మధు గారికి కొడుకు కోడలి మధ్య ఏదో కోల్డ్ వార్ జరుగుతోందని సైలెంట్ అయితే, అమ్మా సహస్ర నిన్ను కాలేజీలో డ్రాప్ చేస్తాను పదమ్మా అని అంటారు మహేంద్ర గారు. ఓకే మామయ్య అని బ్యాగ్ తీసుకొని బాయ్ బావగారు బాయ్ అత్తమ్మ అని చలాకీగా బయటికి వెళ్ళిపోతుంది సహస్ర. నీల్ కూడా తన బెడ్రూమ్కి వెళ్తే శారీ తీసి అనార్కలి డ్రెస్లోకి చేంజ్ అయిన నయన జుట్టుని వెనక్కి నెడుతూ డోర్ దడేల్ అని వేసిన నీళ్లు అద్దం నుండి ఉలిక్కిపడి చూస్తుంది. నీల్ దగ్గరకు వస్తూ ఉంటే దూరం పోతుంది నయన. ఏంటే నక్రాలా, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావని కోపంగా అరుస్తాడు నీల్. చురుగ్గా చూసిన నయన, నువ్వెందుకు నా దగ్గర నీకు దెబ్బ తగిలిన విషయం కూడా హైడ్ చేయాలని చూసావు నీల్? నిజం చెప్పు, యాక్సిడెంటల్గా అయ్యిందా ఆ గాయం, లేక నీ శత్రువుల వల్ల అయ్యిందా అని అడుగుతుంది నయన. నయన, ఇదంతా నీకు అవసరం లేని తెలుసుకోకూడదని టాపిక్. నువ్వు బాధపడటం నేను చూడలేను, అందుకే చెప్పలేదు అని అసహనంగా చూస్తూ అంటాడు నీల్. నీల్ దగ్గరికి నడిచిన నయన నీల్ చెంపని నిమురుతూ హాస్పిటల్కు వెళ్దాం ప్లీజ్, నేను చూడాలని అంటుంది నయన. అక్కర్లేదని నయన చేతిని తోసేసి వాష్రూమ్కి వెళ్తాడు నీల్. వెనకాలే వెళ్ళిన నయన, ఓయ్ చెయ్యి తడవకురా రావణ్ అని అంటుంది. నయన చేతిని పట్టుకుని వాల్కు లాగి లాక్ చేసిన నీల్ బుగ్గలు ఒత్తి పట్టుకుని, ఇంతకు ముందు ఆయన ఇప్పుడు రా అబ్బా కూతుర్లకి నేను ఎలా కనిపిస్తున్నానే అని అరుస్తాడు నీల్. నాకు మాత్రం మొగుడులా, మా నాన్నకేమో కన్యాదానం చేసి కాళ్ళు కడిగిన అల్లుళ్ళా కనిపిస్తున్నావు నీల్ అని ఇక క్యూట్ స్మైల్ ఇస్తుంది నయన. షార్ప్గా చూసిన నీల్ బుగ్గలు ఒత్తి పట్టుకోవడం వల్ల ముందుకొచ్చిన కింద పెదవిని కసుక్కుని పంటి కింద నలిపి వదులుతాడు నీల్. ఆ ఎందుకే నిన్ను రావణని నేను పిలిచేదని అటు తిరిగి అద్దంలో చూసుకుంది నయన. కింద పెదవి రక్తం వస్తూ ఉంటే నీల్ను కోపంగా చూస్తూ వెళ్తూ ఉంటే చేయి పట్టుకుని ఆపిన నీల్, నువ్వు వెళ్ళిపోతే నేను లాల ఎలా పోసుకోవాలి అని కనుబొమ్మలు ఎగరేసి అడుగుతాడు నీల్. ఈ బుద్ధి గాయం చేసుకోకముందే ఉండాలని అరుస్తూనే నీల్ షర్ట్ను దూరం చేసిన నయన గాయం తడవకుండా స్నానం చేయిస్తుంది. తన కేరింగ్కు నవ్విన నీల్ నయన బుగ్గకు చప్పుడొచ్చేలా గట్టిగా ముద్దిచ్చి నయన కళ్ళలోకి చూస్తూ మార్చేశావే నన్ను పిల్ల అని నవ్వుతాడు. కళ్ళని పైకెత్తి టవల్ తీసుకుని ఛాతీ మీద తడిని తుడుస్తూ త్వరగా రా అని నీల్ను వదిలి బెడ్రూమ్కు వెళ్ళిన నయన బ్రేక్ఫాస్ట్ని పైకి తీసుకుని వస్తుంది. ఆ లోపు నీల్ షర్ట్ వేసుకుని రెడీ అయితే అతనికి తినిపించిన నయన నీల్ చేతిని పట్టుకుని హాస్పిటల్కి వెళ్తున్నాం కాదనుకో ప్లీజ్ అని కిందకు నడుస్తుంది. తప్పక వెళ్తాడు నీల్. ఆసిఫ్ కార్ డ్రైవ్ చేస్తాడు. చాలా రోజుల తర్వాత హాస్పిటల్కు వెళ్ళిన నీల్ను చూసి స్టాఫ్ అందరూ విష్ చేస్తే అందరినీ ఒక సీరియస్ లుక్ ఇచ్చి తనుండే క్యాబిన్కు వెళ్తాడు నీల్. నయన సీనియర్ డాక్టర్తో మాట్లాడి కట్టు విప్పుతుంటే ఆపిన నీల్ నువ్వే చూడాలని అంటాడు. నేనే చూస్తాను కదలకని కట్టు విప్పి చూసిన నయనకు స్టిచెస్ కనిపిస్తాయి. నీల్ను కోపంగా చూస్తూ బోన్ డ్యామేజ్ అయ్యిందేమో అన్న అనుమానంతో స్కాన్ కూడా తీయించి తిరిగి బ్యాండేజ్ వేస్తుంది. ప్రాబ్లం ఏం లేదు సార్ అని సీనియర్ డాక్టర్ అంటే నయన మౌనవ్రతం చేస్తూనే కారెక్కుతుంది. వెనకాల నయన పక్కన కూర్చున్న నీల్ కార్ను తన ప్యాలెస్కి పోనివ్వమని చెప్తాడు. ఆసిఫ్ కార్ ప్యాలెస్ ముందు ఆపితే నయన నీల్ని చూడకుండా కార్ దిగి ముందుకి వెళ్ళిపోతుంది కోపంగా. వెనకాలే వెళ్ళిన నీల్ ఎందుకీ కోపం అని అడుగుతాడు. నీ వల్లే నీల్, నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉందని ఏడుస్తుంది నయన. నీల్ నయనకు అడుగు దూరంలోనే ఆగిపోతే నీల్ని చూస్తూ నువ్వు బయటకు వెళ్తే ఇంటికి వచ్చే వరకు ఎంత భయంగా క్షణాన్ని ఒక యుగంగా గడుపుతున్నానో నీకు తెలియదు. ప్లీజ్ నీల్, ఇదంతా వద్దని ఏడుస్తుంది నయన. నయన చేతిని పట్టుకుని తన వైపుకి తిప్పుకున్న నీల్ అంత చేతకాని వాడిలా కనిపిస్తున్నాను నీకు, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోలేనా నయనా అని సీరియస్నెస్గా అడిగాడు నీల్. నో నీల్, నేను అలా అనట్లేదని నయన అంటూ ఉంటే స్టాప్ it నయనా, ఈ టాపిక్ మన మధ్య అసలు ఇంకెప్పుడు కూడా రాకూడదని నేను అనుకున్నాను, కానీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నీ భయంలో న్యాయం ఉంది, కానీ చావు నేను రావాలని అనుకున్నప్పుడే వస్తుంది. కానీ ఒకటి చేతిలో చచ్చే టైప్ కాదు నేను. నన్ను చంపాలన్న ఆలోచన వచ్చినప్పుడే వాడి తల నరుకుతాను.
నేను ఇదే. You know all about me. ఇంకా నీ ఇష్టం అని చెప్పిన నీల్ వెళ్తూ ఉంటే నీల్ అని చేతిని పట్టుకుంటుంది నయన. చేతిని విడిపించుకొని బయటకు వెళ్ళిపోతాడు నీల్. బాధగా బెడ్రూమ్లో ఒక్కతే కూర్చున్న నయన, అనవసరంగా నేనే భయపడుతున్నానా? ఇంకెలా నేను ఈ వృత్తి నుండి బయటపడేయాలరా అని టైం చూసిన ఆమెకు లంచ్ టైం దాటుతుంటే ఫేస్ వాష్ చేసుకుని బెడ్రూమ్ నుండి కిందకు వెళ్తుంది. హాల్లోనే సింగిల్ సోఫాలో క్రాస్ లెగ్ వేసుకుని హాస్పిటల్ నుండి వచ్చిన DO ఇంకా ఇద్దరితో సీరియస్గా మాట్లాడుతూ ఫైల్స్ చూస్తున్నాడు నీల్. నయనం చూసి గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని విష్ చేస్తే అని ఒక రాని నవ్వు నవ్విన నయన గార్డెన్లోకి నడుస్తుంది. మధ్యలో ఉన్న శ్రీకృష్ణుడి చిన్న మందిరాన్ని చూస్తూ అటు నడిచిన నయన పాదాలను తాకి కళ్ళకి అద్దుకొని, నా మొండి మొగుడిని నువ్వే మార్చాలి స్వామి, నేను బ్రతుకున్నంతకాలం నీకు వెన్న అర్పిస్తూనే ఉంటానని మొక్కుకొని అక్కడే కూర్చొని వెయిట్ చేస్తుంది నయన. పిల్లార్కు ఆనుకొని అలా నిద్రలోకి జారుకుంది నయన. కాసేపటికి చెంప మీద చల్లగా తగిలిన చేతి స్పర్శకు కళ్ళు తెరుస్తుంది నయన. నీల్ చేతిని వెనక్కి తీసుకొని ఇక్కడేం చేస్తున్నావు, పదా లోపలికి అని అంటాడు. అని నయన లోపలికి నడుస్తుంది. ఇద్దరికి ఒకే ప్లేట్లో లంచ్ సర్వ్ చేసుకొని నీల్ ముందు చేతినుంచుతుంది నయన. నాకు ఆకలిగా లేదు, నువ్వు తినే అని నీల్ వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపిన నయన, నాకు ఆకలిగా ఉంది, నువ్వు తినకపోతే నేను తిననని అంటుంది. నయనను షార్ప్గా చూస్తాడు నీల్. కోపంలో బాగుంటావు కానీ నాకు ఈ కోపంగా ఉండే డాన్స్ వద్దు, నా నీల్ కావాలని అంటుంది నవ్వుతూ నయన. అదే సీరియస్నెస్తో చూసిన నీల్ ప్లేట్ని తన చేతిలోకి తీసుకొని నయనకు తినిపిస్తాడు. నువ్వు కూడా తినాలని అతనికి తినిపిస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకొని నీల్ బయటికి వెళ్తున్నా రెస్ట్ తీసుకో అని వెళ్తూ ఉంటే ఆపిన నయన, రెస్ట్ నీకు అవసరం నీల్, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదని అంటూ భయ్యా అని ఆసిఫ్ను పిలుస్తుంది నయన. మేడం అని ఆసిఫ్ వస్తే మీరే చూసుకోండి, ఏదైనా పనులుంటే మీ భాయ్ ఎక్కడికి రాడని చెప్పిన నయన సీరియస్గా చూస్తున్న నీల్ చేతిని పట్టుకుని లాక్కొని వెళ్ళాలని చూస్తుంది నయన. కానీ అది తన తరం కాదని నీల్ వైపు పప్పి ఫేస్ పెట్టి అలాగే చూస్తూ ఉంటుంది. కరిగిన నీల్ ఒక దీర్ఘ నిట్టూర్పు వదిలి బెడ్రూమ్కి నడుస్తాడు. టాబ్లెట్స్ కూడా వేసి పడుకో అని వెళ్తూ ఉంటే మెడలో వేసుకున్న చున్నీని రెండు వైపులా పట్టుకుని లాగుతాడు నీల్. నయన నీల్ మీదకు వాలితే ఏంటి ఆర్డర్స్ వేస్తున్నావని ఎడమ కనుబొమని ఎగరేస్తూ అడుగుతాడు. నా మొగుడు నా ఇష్టం, మధ్యలో నీకేంటి పొట్లకాయ్ అని నీల్ ఛాతీ మీద చేయేసి అంటుంది నయన. చూపిస్తానని సైడ్ స్మైల్ ఇస్తాడు నీల్. బెడ్ రెస్ట్కు ఆనుకున్న అతను కిందకు జారితే నయన నీల్ ఛాతీ మీద పూర్తిగా పడుతుంది. షోల్డర్ను చూస్తూ తగులుతుందేమోనని నీల్ అని అరుస్తుంది నయన. ఆమె అరుపులను పట్టించుకొని నీల్ నయన నడుము డ్రెస్ మీద నుంచే కసిగా నలిపేస్తాడు. అబ్బా నొప్పిరా రావణ్ అని కీచుగా అరిచిన నయన నీల్ వైపే కోపంగా చూస్తుంది. నయనను చూసి ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ ఇస్తాడు నీల్. నీల్ గడ్డాన్ని పీకుతూ కోపం పోయిందా? సారీ, ఇంకెప్పుడు ఇలా మాట్లాడనని మూతి ముడిచి అంటుంది నయన. నయన కింద పెదవిని లాగుతూ ఈ టాపిక్ ఇంకోసారి మన మధ్య నా కోపాన్ని నువ్వు బేర్ చేయలేవు నైనా. సో ఇక్కడున్న అని కణతల దగ్గర ట్యాప్ చేస్తూ చెత్తని తీసేయ్ అని సీరియస్గా చెప్తాడు నీల్. నీల్ చెంపకు చిరుముద్దును ఇచ్చిన నైనా కొంచెం నవ్వండి అయ్యగారు, నవరత్నాలు రాలిపోవు అని అంటుంది నైనా. నయనను అదే సీరియస్నెస్తో చూస్తూ నా ప్రేమ నీకు బాగా ధైర్యాన్ని ఇచ్చిందే కుట్టి అని బెడ్ మీదకు ఆమెను వేసి ఆమె పైన వాలిన నీల్ కసిగా నయన పెదవుల్ని అందుకుంటాడు. అతని మెడ చుట్టూ చేతులేసిన నయన నీల్కు సహకరిస్తూనే ఊపిరందక అవస్థ పడుతుంది. పెదాలను విడకుండా స్ట్రాంగ్గా కిస్ చేస్తున్న నీల్ ఛాతీ మీద చేతులేసి కష్టంగా నెట్టిన నయన ఊపిరిని ఎగపీలుస్తూ వాంపైర్ మాదిరి ఎన్ రక్తం కుడి రావణ్ అని అరుస్తుంది నయన. సో టేస్టీ, ఎంకు రొంబ ప్రీతి అని కన్ను కొట్టిన నీల్ పైకి లేస్తే బెడ్ మీద అలాగే పడుకున్న నయన నీల్ వైపు తిరిగి కోపం పోయిందా అని అడుగుతుంది. ఊడిన షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న నీల్ నైట్ నీ పర్ఫార్మెన్స్ను బట్టి డిసైడ్ అవుతానని అంటాడు నీల్. అంటే? నయన దగ్గరకు వచ్చిన నీల్ నైట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ ఇలా కాదు, నీ బాడీ మీద డ్రెస్ ఉండకూడదని అంటాడు నీల్. సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేసుకున్న నయన సిగ్గులేదు రావణ్ నీకు అని పిల్లో తీసుకుని నీల్ మీద విసురుతుంది. సిగ్గు నీకు బాగుంటుంది, నాకు కాదు అని నవ్విన నీల్ బాయ్, వర్క్ ఉంది, ఈవినింగ్కి వచ్చేస్తాను, రెస్ట్ తీసుకో అని నుదుటి మీద ముద్దిచ్చి వెళ్ళిపోతాడు నీల్. నీల్ వెళ్ళగానే మొబైల్ ఎక్కడుందో వెతుక్కొని తీసుకున్న నయన దివ్య కాల్ చేస్తుంది. ఏంటి మేడం రాంగ్ నెంబర్కు కాల్ చేసినట్టున్నారు, మేము ఇంకా గుర్తున్నామా అని అంటుంది దివ్య. మర్చిపోలేదు కదా దివ్య, ఏం చేస్తున్నావు నువ్వు అని అంటుంది. తమరి హాస్పిటల్లోనే వృత్తి ధర్మం నిర్వర్తిస్తున్నాను మేడం అని దివ్య అంటే, ఏయ్ నేను లేక పిచ్చి పట్టిందా అని కాసేపు దివ్యతో మాట్లాడి ఇంటికి కాల్ చేస్తుంది నయన. తల్లి సుమిత్ర ఫోన్ లిఫ్ట్ చేస్తే అమ్మ ఎలా ఉన్నావని అయినా అడుగుతుంది. నేను ఇంట్లో అందరం బాగున్నాం, కానీ అల్లుడు బాబు ఉండక మాకేం తక్కువ. ఇంకో విషయం ఏంటంటే మీ అప్ప కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు, ఉదయమే అగ్రహారం పెద్దలందరూ వచ్చి బ్రతిమాలి వెళ్ళారే అని అంటుంది సుమిత్ర. అవునా, అప్పాకు నేను కంగ్రాట్స్ చెప్పానని చెప్పమ్మా అని నైనా నవ్వుతూ అంటే, సరే కానీ అల్లుడు గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది సుమిత్ర. అమ్మ నేను నీకు కాల్ చేసినప్పటి నుంచి బాగున్నావా అని నన్ను ఒక్క మాట కూడా నన్ను అడగలేదు నువ్వు, కానీ నీ అల్లుడిని మాత్రం అడుగుతున్నావే, అందుకే ఈ అమ్మలను నమ్మకూడదని అంటుంది నైనా. అలా కాదే చిట్టి తల్లి, నీ అర్థం లేని పిచ్చితనంతో అల్లుడు బాబు మనసును ఎక్కడ నొప్పి పట్టిస్తావో అని తల్లిగా నాకు భయం ఉంటుంది కదా, అందుకే అడిగానని అంటుంది సుమిత్ర. కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసిన నైనా డిన్నర్ టైం అవుతుంటే ఫ్రెష్ అయి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తుంది నయన. వెరైటీస్ ఆఫ్ చీరల నుండి మోడ్రన్ వేర్ వరకు ఉన్న ఆ క్లోజెట్ను చూసి నిట్టూర్చి ఒక మెత్తని నీలం రంగు చీరను తీసుకొని కట్టుకుంటుంది నయన. ఇంకా రాని నీల్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి నయనా భయపడుతున్నట్టే నీల్కు ఏమైనా జరుగుతుందా? ఇంత అందంగా ప్రేమమయంతో ఉన్న ఈ జంట విడిపోవాల్సిన పరిస్థితి వస్తుందా? అసలు ఏం జరగబోతోంది? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.